సంకల్పాన్ని దాటి కూడా ముందుకు పురోగమించటం అన్నటువంటిది మహా సంతోషకరమైనటువంటిది, ఆనందదాయకమైనటువంటిది. ఇప్పుడు వీళ్ళంతా కూడా చిరపరిచేస్తులే. ఇందులో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది నా విద్యార్థులే ఉన్నారు. గురువుని మించిన శిష్యులు అంటే ఇట్లే ఉంటారు అన్నటువంటిది ప్రబలోదాహరణ ఇదే ఇక్కడే కనిపిస్తున్నది. నాకన్నా కూడా నాకు ప్రత్యక్ష శిష్యుడే ఐదు పది సంవత్సరాల పాఠాలు చెప్పాను. వీళ్ళకి దగ్గర దగ్గర అన్నదమ్ములందరికీ కూడా చక్కగా లయతాళ సమన్వయం, శృతి రాగాలు, వీటికంటే కూడా వాద్య సంక సహకార సమన్వయం, గాత్ర సౌలభ్య మాధుర్యం, ఇవన్నీ ఒకదానితో ఒకటి పోటీపడి పరుగులెడితే ఏది ముందు పోయి ఏది వెనక పడుతుందో అన్నటువంటి అనుమానంలో సందేహంలో ఉంటే ఆ పరుగుల్లో అన్నీ ఏకకాలంలో గమ్యాన్ని చేరుకొని పతాక స్థాయిని అందుకోవటం అన్నటువంటిది విశేషమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరొక అంశం, నిన్నటి నుంచి కూడా అనేకమైనటువంటి విషయాలు చెప్తూ వస్తున్నాం. పరవశించిపోయాము, మంత్రముగ్ధులమయ్యాము, తన్మయత్వం చెందాము అన్నటువంటిది ఒక్కొక్కొక్కటి మెట్టు దాటుతూ వస్తే ఇవన్నీ కూడా తన్మయత్వం, పరవశించిపోవటం, పులకిత గాత్రులు కావటం, రోమాంచితం కావటం, ఉద్వేగ స్థితి అన్నటువంటి పతాక స్థాయి. కాబట్టి తన్మయత్వం, పరశ పరవశత్వం, పులకిత గాత్రం, రోమాంచితాలను దాటి ఉద్వేగ స్థితికి తీసుకొని పోయినటువంటి భజన బృందాన్ని మనసారా నేను అభినందిస్తున్నాను. నిజంగానే నేను అక్కడ ఎప్పుడు కూడా ఈ పదాన్ని ఉద్వేగం అన్నటువంటి పదాన్ని వాడలేదు. ఆ స్థాయికి మంత్రముగ్ధలమయం, పరవశత్వం అన్నటువంటి దాని నుంచి కూడా పులకితగాత్రులు, రోమాంచితం నుంచి ఉద్వేగ పరిస్థితి రావటం అన్నటువంటి చాలా విశేషమైనటువంటి అభినందనీయమైనటువంటి అంశం. ఇక ఇప్పటికే కాలాతీతమైన ఎక్కువసేపు మాట్లాడకుండా మరోసారి నేను మనసారా అభినందిస్తూ ఈ భజన పోటీ కార్యక్రమం అన్నటువంటిది సార్థక్యం చెందటానికి నిన్నటి నుంచి విన్నటువంటి భజన సంకీర్తనలో అన్నటువంటి ప్రబలోదాహరణ మరొకసారి తెలియజేస్తూ వీరికి ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు అన్నీ కూడా మనసారా తెలియజేస్తున్నాను.